ఓం శ్రీ పరమాత్మనే నమః. నలభై ఐదవ సర్గము నిన్న పంతొమ్మిదవ శ్లోకం వరకు విన్నాము. ఈరోజు ఇరవయవ శ్లోకం నుండి విందాం. లక్ష్మణుడు సీతాదేవితో రాముడికి ఏమీ కాదు, ఎవరో రాక్షసుడు ఆ కంఠధ్వని అయ్యుండొచ్చు, కాబట్టి నువ్వు కంగారు పడవలసిన పని లేదు అని సీతాదేవితో అన్నప్పుడు సీతాదేవి కన్నులు ఎర్రజేసి యథార్థాన్ని చెప్తున్నటువంటి లక్ష్మణుడితో ఈ విధముగా కఠినముగా వచించెను. ఓ దిస్ దుశ్శీలుడా, కఠినాత్ముడా, క్రూరుడా, వంశమునకు చెడ్డ పేరు తెచ్చువాడా, రాముడు కష్టాల పాలగుట నీకు ఇష్టమా? నా పతి ఇక్కట్లలో చిక్కుపడట చూచి దుర్బుద్ధితో నువ్విట్లు మాట్లాడుచున్నావు. మేక వన్య పులుల వలె క్రూరులైన నీ వంటి శత్రువులతో ఇట్టి పాపబుద్ధి ఉండుట ఆశ్చర్యకరము కాదు. నువ్వు ఒక శత్రువువి, నీలో పాపబుద్ధి ఉంది అని సీతాదేవి లక్ష్మణుడితో అనరాని మాటలు అంటూ ఉంది. ఓ లక్ష్మణ, నీవు పూర్తిగా దుష్టుడవి. శ్రీరాముడు ఒంటరిగా వనములకు వచ్చుట చూసి నన్ను పొందవలనని కపట బుద్ధితో నీవు ఆయన వెంట వచ్చి ఉండవచ్చును, లేదా మాకు హాని తలపెట్టుటకై భరతుడే నిన్ను ప్రేరేపించి ఉండవచ్చును. ఎంత ఘోరమైన మాటలండివి! అసలు మామూలు వ్యక్తులు కూడా అనలేని మాటలు ఇవి. అలాంటి మాటలను సీతాదేవి మా మాత అంటుంది. నిన్న నేను దీని గురించి విషయం చెప్పాను, వినిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది ఉంటుంది సీతాదేవి ఎందుకు అలా అనిందనేది. ఓ సౌమిత్రి, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ కోరిక కానీ భరతుని పన్నాగము కానీ నెరవేరదు సుమా. నల్ల కలువుల వలె శ్యామ వర్ణము గలవాడు, తామ రేకుల వలె విశాలమైన నేత్రము గలవాడు అయిన నా భర్తను ఆశ్రయించుకొని యున్న నేను ఒక క్షుద్ర పురుషుని ఎట్లు కోరుకుందును? నా భర్త లేకుండా ఈ భూతలమున ఒక్క క్షణము కూడా నేను బ్రతికి ఉండజాలను. ఇదిగో చూడుము, ఇప్పుడే నీ ఎదుటినే నేను నా ప్రాణమును త్యజింతును, ఇందుకు సందేహం లేదు అని సీతాదేవి నా భర్తను కాకుండా నేను ఇంకెవరితోని ఉండలేను, నేను ఇప్పుడే ప్రాణత్యాగం చేస్తాను అంటూ ఉంది. సీతాదేవి దిగ్భ్రమగొలుపునట్టి పురుష వచనములను పలుకుగా లక్ష్మణుడు ఏమాత్రము తొనకక శిరస్సు వంచి నమస్కరించి ఆమెతో ఇట్లనెను.
అమ్మా సీతాదేవి, నీవు నాకు పూజ్యురాలువైన దేవతవు. ఇక నీ ముందు మాట్లాడట జాలను. స్త్రీలు ఇట్లు మిక్కిలి అనుచితముగా పలుకుట ఆశ్చర్యకరముగాదు. సాధారణముగా స్త్రీలు ఆయా సందర్భములలో ఇట్లు పురుషోక్తులాడుట లోక సహజము. ఇది లోక సహజము గాని అందరు స్త్రీలు అనేస్తూ ఉంటారు ఇలాగా అని అంటూ ఉన్నాడు. కొన్ని పరిస్థితుల్లో వారు వినయాది ధర్మ మార్గములను అనుసరింపరు. వారి మనస్సును చాంచల్యమునకు లోనగుచుండను. వారు క్రూరముగా ప్రవర్తించురు. వాళ్ళు చిన్న చిన్న విషయాలను కూడా తట్టుకోలేరు. అనుకోకుండా వాళ్ళ మనస్సు చాంచల్యానికి లోనవుతుంది. అందువల్ల వాళ్ళు ఈ విధముగా క్రూరంగా మాట్లాడేస్తూ ఉంటారు. ఆప్యాయతకును బంధువా భావమునకు విఘాతము కలిగింతురు. అప్పుడు దాకా ఎంతో ప్రేమతో ఎంతో వాత్సల్యంతో చూసినటువంటి వాళ్ళు కూడా అనుకోకుండా కోపాన్ని కలిగిస్తారు, కలిగి ఉంటారు అని శ్రీ లక్ష్మణుడు ఎంతో ఆప్యాయంగా సీతాదేవితో మాట్లాడుతూ ఉన్నాడు. గౌరవంగాను అనవచ్చు, గౌరవంగా సీతాదేవితో మాట్లాడుతూ ఉన్నాడు. జనక మహారాజు కూతురు అయిన ఓ సీతాదేవి మాత, నీవు పలికిన ఈ నిష్ఠూర వచనములు నా చెవులకు కాచబడిన బాణములు కులవలే వేదన కలిగించుచున్నవి. నా చెవులకు గుచ్చు గుచ్చుతారు, వేడి వేడి పుల్ల చేసి దాన్ని గు బెజ్జాలు పెడతారనమాట. ఆ విధంగా నాకు గుచ్చుతూ ఉన్నాయి. ఇట్టి మాటలకు నేను తట్టుకున జాలను. లోక మర్యాదన పాటించుచు సముచితముగా మాట్లాడుచున్న నన్ను నీవు పురుషోక్తులా పురుషోక్తులాక్తులాడుచుండుటను ఈ వనవాసులందరూ వినుచున్నారు. వనవాసులంటే అక్కడ ఉన్నటువంటి చెట్లు చేమలు, పుట్టు పుట్ట బుర్ర, చిన్న చిన్న జీవులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉండేటటువంటి దేవతలు, కన కనబడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఋషులు, మహర్షులు, గంధర్వులు, యక్షులు, సిద్ధులు, మహాత్ములు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా వింటూ ఉన్నారు, వనదేవతలు వింటూ ఉన్నారు అని అంటూ ఉన్నాడు. మనము అదే మన ధర్మంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, మనము చెట్టు పుట్టని కూడా మనుషుల మాదిరిగానే చూస్తాము. ఇక్కడ మనకి శ్రీరామాయణంలో లక్ష్మణుడు అందుకే ఈ మాట అంటూ ఉన్నాడు. మనము చెట్టు పుట్ట పురుగు బుట్ర అందరినీ మన మనుషుల మాదిరిగానే చూస్తాము. అక్కడ అలాగే ధ్యానం చేసేవారు చెట్టును చూడంగానే ఇది ఒక మహర్షి భగవంతుడి కోసం తపస్సు చేస్తూ ఉంది. మర్రి వృక్షం, మహావృక్షాలు ఏవైతే ఉన్నాయో, రాయ వృక్షం, ఇవి వేల సంవత్సరాలు నిల్చుంటాయంట. అవి అవి అందరూ కూడా గురువులు, మహాత్ములని మన పూర్వీకులు చెబుతారు. ఇలా మనకు రామాయణంలో అడుగడుగునా కూడా ఈ విషయాల గురించి చెప్ చెప్పడం జరిగింది.
అందుకే ఈ విషయమును నాకు వాళ్ళందరూ, నువ్వు అన్నమాట వాళ్ళందరూ విన్నారు, వాళ్ళే నాకు సాక్షులు. ఒకవేళ నేను ఇప్పుడు నిన్ను వదిలి వెళ్ళిపోతే నువ్వెందుకు వచ్చావని నన్ను అడిగితే రాముడు వీళ్ళే నాకు సాక్షులు, నేను నువ్వన్న మాటలు వీళ్ళు విన్నారు అంటూ ఉన్నాడు. నా సహజ స్వభావాన్ని బట్టి నేను అన్నగారి ఆజ్ఞను పాలించటి అందే నిరతుడై ఉంటిని. అట్టి నన్ను దుష్ట స్వభావము గల సాధారణ స్త్రీ వలె నీవు ఇట్లు శంకించుచున్నావు. అమ్మా, నీవు పొరపడుచున్నావు, దీని వలన ఏ కీడు రాబోతున్నదో కదా అని లక్ష్మణుడు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. అమ్మా, శ్రీరాముని కడకు నేను బయలుదేరుచున్నాను, నీకు భద్రమగుగాక. తల్లి, వనదేవతలందరూ నిన్ను రక్షించురుగాక. అమ్మా జానకీదేవి, నాకు భయంకరములైన అపశకునములు కనబడుతూ ఉన్నవి. వీటిని బట్టి చూడగా నేను మరలి వచ్చి నీవు మా అన్నయ్యకు శ్రీరాముడు కలిసి ఉండగా చూచెడి భాగ్యము నాకు కలుగునో లేదో నేను ఎరుంగను. లక్ష్మణుడికి అర్థమైపోయింది ఏం జరుగుద్దో. నేను వచ్చేసరికి మళ్ళీ వచ్చిన తర్వాత నిన్ను రాముడిని ఒక చోట చూస్తానో లేదో నాకు తెలియదు అని ఎంతో కన్నీరు మున్నీరుగా సీతాదేవికి ప్రాధేయపడుతూ తన అన్న మాటలకి బాధపడుతూ అక్కడి నుండి లక్ష్మణుడు బయలుదేరతాడు. మిగతా శ్లోకాలు మనము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.